Welcome to Law Learner. ఈరోజు మనం హాస్పిటల్లో పేషెంట్స్కి ఉన్న హక్కుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటి హక్కు పూర్తి సమాచారం పొందే హక్కు. ముందుగా మీ ఆరోగ్య పరిస్థితి, ట్రీట్మెంట్ ఆప్షన్, రిస్క్, ఫలితాలు అన్నిటినీ స్పష్టంగా చెప్పించుకునే హక్కు మీకుంది. డాక్టర్ మీకు అర్థమయ్యే భాషలోనే వివరించాలి. రెండవది రికార్డ్స్, రిపోర్ట్స్ పొందే హక్కు. మీ మెడికల్ రికార్డులు లేదా టెస్ట్ రిపోర్ట్స్ మీరు అడిగిన 72 గంటల్లోపు అందించాలి. ప్రవత్ కుమార్ ముఖర్జీ వర్సెస్ రూబీ జనరల్ హాస్పిటల్ 2005 కేసులో సుప్రీంకోర్టు ఇది స్పష్టంగా చెప్పింది. మూడవది అత్యవసరం వైద్య హక్కు. ప్రాణాపాయం ఉన్న పరిస్థితుల్లో హాస్పిటల్, అది ప్రభుత్వము, ప్రైవేటు, చికిత్స ఇవ్వకుండా తిరస్కరించకూడదు. పర్మానంద్ కటారా వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో 1989లో సుప్రీంకోర్టు డాక్టర్లకు ఇది ఒక వృత్తిపరమైన బాధ్యత అని చెప్పింది. నెక్స్ట్ ఇన్ఫార్మ్డ్ అండ్ కన్సెంట్ హక్కు. మీ అనుమతి లేకుండా ఎటువంటి ట్రీట్మెంట్ చేయకూడదు. రిస్క్, ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ ఫలితాల గురించి ముందుగా చెప్పి మీ స్వచ్ఛంద సమ్మతి తీసుకోవాలి. నెక్స్ట్ వివక్షత లేకుండా వైద్యం పొందే హక్కు. జాతి, మతం, లింగం, హెచ్ఐవి స్టేటస్, వికలాంగత, సామాజిక స్థితి ఆధారంగా ఎవరిని పట్ల వివక్ష చూపించకూడదు. ప్రతి పేషెంట్ సమాన హక్కులు కలిగి ఉంటారు. నెక్స్ట్ సురక్షితమైన చికిత్స హక్కు. క్లీన్ ఆపరేషన్ థియేటర్ మరియు కేర్ఫుల్ డాక్టర్స్. ప్రతి పేషెంట్కు సురక్షితమైన, శుభ్రమైన మరియు నాణ్యమైన వైద్యం అందేలా హాస్పిటల్ జాగ్రత్త తీసుకోవాలి. వైద్యుని లేదా హాస్పిటల్ను ఎంపిక చేసుకునే హక్కు. మీకు నచ్చిన డాక్టర్ లేదా హాస్పిటల్ను ఎంచుకునే స్వేచ్ఛ మీకు ఉంటుంది. ఎవరు బలవంతంగా ట్రీట్మెంట్ చేయమని ఒత్తిడి చేయరాదు. ప్రైవసీ లేదా రహస్యత హక్కు. మీ వ్యక్తిగత ఆరోగ్య సమాచారాన్ని రహస్యంగా ఉంచాలి. పేషెంట్ అనుమతి లేకుండా బయటికి చెప్పరాదు. చట్టం కోరినప్పుడు మాత్రమే వెల్లడించాలి. నెక్స్ట్ మీకు హాస్పిటల్, డాక్టర్పై ఫిర్యాదు చేయాలనిపిస్తే చేయవచ్చు. హాస్పిటల్ గ్రీవెన్స్ సెల్ లేదా స్టేట్ లేదా National Medical Council, Consumer Court, Human Right Commission లేదా సివిల్ కోర్టులో ఫిర్యాదు చేయవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.